Friends, welcome to our channel. Latest ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ముందుగానే తెలుసుకుందాం. ఫ్రెండ్స్, డైలీ సీరియల్ నోటిఫికేషన్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. ఇక ఊరు వచ్చేసిన తర్వాత వివేక్ అలానే మిత్ర ఇద్దరు కూడా కలిసి జానుని లక్ష్మిని ఒకటి చేయాల్సిందే, అక్క చెల్లెలు ఇద్దరినీ కూడా కలపాలి అని ఇక ఇంట్లో ఉన్న తాతయ్య ద్వారా కలిసి ప్లాన్ అయితే చేసుకుంటారు. మరోపక్క దేవయానితో మనీష, ఏంటంటే ఈ ఊరు వచ్చి జాను పేరు మీద ఉన్న పొలాన్ని ఏదో రకంగా లాక్కోవాలి అని ప్లాన్ వేశారు. కానీ ప్లాన్లన్నీ బెడిసి కొడుతున్నాయి. కానీ వీలునామా అంతా కూడా లక్ష్మి చేతుల్లోనే జరుగుతుంది. లక్ష్మి అమ్మాలి అంటేనే అమ్మాలి, లక్ష్మి రాసివ్వాలంటేనే రాసివ్వాలి అని అనగానే, అవును మనీషా, కానీ ఒక ఏదో ఒక చిన్న హోప్ తోటి లక్ష్మి మారుతుందేమో, వీలునామా ఏమైనా చేంజ్ చేస్తుందన్న ఆశతోనే ఇక్కడికి వచ్చాను అని చెప్పి దేవయాని అంటూ ఉంటుంది. ఆ లక్ష్మి మార్చేది ఏంటంటే, లక్ష్మి ఎందుకు మారుస్తుంది, ఈ లోపల మనమే ఒక ప్లాన్ వేయబోతున్నాం అని అనటంతో, అవునా, ఏం ప్లాన్ మనీషా అది అని చెప్పి అనగానే, ఆంటీ వీలునామా ఉంటేనే కదా ఆ వీలునామాలో పాయింట్స్ అన్నీ చూపించి పొలాన్ని అమ్మకోనివ్వకోకుండా చేసింది. అదే వీలునామాని లక్ష్మీ వాళ్ళ దగ్గర నుంచి దొంగతనం చేసి భోగి మంటల్లో బూడిద చేసేసామే అనుకోండి, ఇక మన పొలం మనం అమ్ముకోవటానికి ఎవరొచ్చి అడ్డుపడ్డా లక్ష్మీ చేతిలో వీలునామా ఉండదు. లక్ష్మీ వీలునామా చూపించలేదు. అప్పుడు ఎంచక్క జాను పొలాన్ని జాను పేరు మీదకు రప్పించుకొని హ్యాపీగా అమ్మేసుకోవచ్చు. ఈ ఊరు నుంచి వెళ్ళేటప్పుడు చేతుల్లో కోట్లు కోట్లు పట్టుకొని వెళ్ళొచ్చు అని అనగానే, అవును మనీషా నిజంగానే, కానీ ఆ డాక్యుమెంట్స్ ఎక్కడున్నాయో, భోగి మంటల్లో వేసేయడానికి ప్లాన్ వర్కౌట్ అవుతుందా అని అనగానే, నేనున్నాను కదా అంటే అంతా నేను చూసుకుంటాను అని చెప్పేసి ఇద్దరు ప్లాన్ అయితే చేసుకుంటారు. ఇక్కడొచ్చేసి మిత్ర వివేక్లు అక్క చెల్లెల్ని కలపటం కోసం తాతయ్య గారితోటి ఇంట్లో అందరూ కూడా కలిసి డైనింగ్ టేబుల్ మీద కూర్చొని భోజనం చేయకోకుండా అందరూ చక్కగా రౌండ్గా కూర్చొని భోజనం చేయాలని చెప్పేసి అనుకుంటూ ఉంటారు. ఇక అందుకోసం లక్ష్మీని అందరికీ కూడా పప్పు నెయ్యి ఆవకాయ పచ్చడి వేసి కలిపి పెడుతుందని చెప్పడంతో అందరూ హ్యాపీగా కూర్చుంటారు. అయితే ఇక పెదరేసి పెద్దమ్మ కథలు చెప్పినట్టుగా ఇప్పుడు చిన్ననాటి కథలేమైనా చెప్పండి తాతయ్య అని చెప్పేసి అనగానే, ఎవరి కథలో మనకెందుకమ్మా, లక్ష్మి జాను ఈ ఇంట్లో పసి పిల్లలప్పటి నుంచి వాళ్ళ చిన్ని చిన్ని పాదాలతో ఈ ఇల్లంతా తిరుగుతూ చాలా సంబరంగా చేసేవాళ్ళు. పండగొచ్చిందంటే చాలు ఇంట్లో ఇద్దరు మహాలక్ష్ములు తిరుగుతూ ఆ కళ ఎంతో బాగుండేది. చిన్నప్పుడు ఇద్దరు ఎంతో బాగుండేవాళ్ళు అని ఈ రకంగా చెప్తూ ఉంటారు. అయితే లక్ష్మి తన పిల్లలు జు లక్కీకి జున్నుకి భోజనం పెడుతూ ఉంటుంది. మిత్ర వాళ్ళకు కూడా భోజనం పెడుతూ ఉంటుంది. తాతయ్య ఏమో కథలు చెప్తూ ఉంటారు. లక్ష్మి తన చెల్లెలకు పెడదామనే లోపల జాను కనీసం చెయ్యి కూడా ఇవ్వకోకుండా ఉండటంతో లక్ష్మి చాలా బాధపడుతూ ఉంటుంది. ఇక అప్పుడు వాళ్ళ తాతయ్య గారు లక్ష్మి వాళ్ళ గురించి స్టోరీ అయితే చెప్తూ ఉంటారు. అదిగోండి అక్కడ ఒక పెట్టె కనిపిస్తుంది కదా, తాళం వేసి ఆ పెట్టెను మైల పెట్టె అని అంటారు. అందుట్లో విడిచిన బట్టలు కానీ పనికిరాని బట్టలు కానీ ఇక వాడనివి ఇలాంటివన్నీ కూడా వేసేసి తాళం వేసేవాళ్ళు. ఉదయానికి వచ్చి ఉతికి ఆరేస్తూ ఉండేవాళ్ళు అని అనగానే, అవునా భలే ఉంది తాతయ్య ఆ పెట్టి అని చెప్పేసేసి లక్కీ జున్ను అంటూ ఉంటారు. అయితే ఆ పదేళ్ళు లక్ష్మికి ఉండేవి, జానుకేమో ఎనిమిదేళ్ళు. ఇక జాను తను విడిచిన బట్టలు అందులో పడేయాలని చెప్పేసేసి నడుచుకుంటూ నడుచుకుంటూ వచ్చేసేసి ఈ లోపల తన ఆట వస్తువు కూడా అందులో పడిపోయిందని చెప్పేసి జాను ఆట వస్తువు తీసుకోవాలని ఎగిరి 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 అందుట్లో పడిపోయింది. ఇక చెల్లెలు ఎక్కడో కనిపించక లక్ష్మి వచ్చేసేసి ఇల్లంతా ఒకటే వెతుకుడు. కానీ తన చెల్లెలు కనిపించకపోవటంతో ఈ చుట్టుపక్కన ఉన్న వాళ్ళందరినీ కూడా లక్ష్మి హడలెత్తిచ్చేసింది. మా చెల్లి ఎక్కడైనా కనిపించిందా, మా చెల్లి ఎక్కడైనా కనిపించిందా అని. తీరా చూస్తే జాను ఒకటే ఏడుపు. ఇక్కడ ఇంట్లోనే ఎక్కడో ఏడుపు వినిపిస్తుందని లక్ష్మి పరుగు పరుగున వచ్చి ట్రంకు పెట్టెలో పడిపోయిన తన చెల్లెల్ని చూసి జాను జాను అని చెప్పేసి ప్రేమతో తన చెల్లెల్ని తీసుకుంది. అప్పుడు అర్థమైంది తన చెల్లెలు ఈ ట్రంకు పెట్టెలో బట్టలు వేస్తూ వేస్తూ పడిపోయింది. ఇక నుంచి ఈ మైలు పెట్టెను ఇంట్లో వాళ్ళు ఎవరూ వాడటానికి వీల్లేదు, అసలు దీన్ని తాళం తీయటానికి కూడా ఎవరికీ వీల్లేదు అని చెప్పేసి అప్పట్లోనే లక్ష్మి తన చెల్లెలు ఇంకెప్పుడు అలా పడిపోవడానికి వీల్లేదు అని చెప్పేసి ట్రంకు పెట్టెకి తాళం వేసేసింది. ఆ ట్రంకు పెట్టెకి తాళం వేసి దగ్గర దగ్గర పదిహేను సంవత్సరాలు అయింది, ఇప్పటిదాకా ఎవ్వరూ ఓపెన్ చేయలేదు అని చెప్పేసి అనగానే, అవునా ఇప్పుడు మేము ఓపెన్ చేస్తాం అని చెప్పేసేసి అంటూ ఉంటే తర్వాత ఓపెన్ చేద్దురు, ముందు భోజనం తినండి. అప్పుడులోనే అక్కా చెల్లెల ప్రేమ ఉండేది, ఇప్పుడు అది ఇంకా రెట్టింపయ్యి బలం ఎక్కువయ్యి వాళ్ళిద్దరి మధ్య ప్రేమ ఇంకా బాగుంది అని చెప్పేసి తాతయ్య చెప్తూ ఉంటే తన చెల్లెలుకి కళ్ళమట కన్నీళ్ళు వచ్చేస్తాయి. అక్క నా కోసం ఇంత పరితపించిందా అని చెప్పేసేసి అప్పటిదాకా తిననివ్వకోకుండా అడ్డుపడుతున్న లక్ష్మికి చెయ్యి పెట్టి మరీ నాకు పెట్టక్క గోరుముద్దలు తినాలనిపిస్తుంది అని జాను చెప్పడంతో లక్ష్మీ కళ్ళమట ఆనంద బాష్పాలు వచ్చేస్తూ ఉంటాయి. ఇక వెంటనే గోరుముద్దలు పెట్టడంతో లక్ష్మి హ్యాపీగా తింటుంది. మరోపక్క వివేక్, మిత్ర నాకు మరి మాకు పెట్టవా అని ప్రతి ఒక్కరు కూడా లక్ష్మీ చేత గోరుముద్దలు పెట్టించుకొని హ్యాపీగా డిన్నర్ అయితే చేసేస్తారు. సరే అయితే ఈ పదిహేను సంవత్సరాల తర్వాత ఆ ట్రంకు పెట్టెను ఓపెన్ చేద్దాం అనుకుంటున్నాం.
ఇప్పుడు ఓపెన్ చేద్దాం, ఇప్పుడు పడే అంత చిన్నపిల్లలు ఎవరూ లేరు అని అనగానే, అవును మేము కూడా కొంచెం పెద్దవాళ్ళమే, మేము కూడా పడము అని చెప్పేసేసి జున్ను అంటూ ఉంటే, ఒకవేళ లక్కీ పడినా జున్నుకి నేనున్నాను అని చెప్పేసేసి ఇక ఇద్దరు అక్కా తమ్ముళ్ళు కూడా ఈ రకంగా మాట్లాడుకుంటూ ఉంటారు. ఆ ట్రంకు పెట్టి తాళం తీసి ఓపెన్ చేసేసరికి లక్ష్మి చిన్నప్పటి బట్టలు, జ మన జాను చిన్నప్పటి బట్టలు ఇవన్నీ కనిపించడంతో ఇక అక్క చెల్లెలు ఇద్దరు కళ్ళమట నీళ్లు, చిన్నప్పటి పసితనాన్ని అంతటినీ కూడా గుర్తు తెచ్చుకొని చాలా ఎమోషనల్ అయిపోతూ ఉంటారు. ఇక వెంటనే ఈ ఎమోషనల్ అయిపోయింది చాలు, రేపు ఉదయాన్నే భోగి మంటలు వేసుకోవటానికి మనందరం త్వరగా లేవాలి అని చెప్పటంతో సరే అని చెప్పేసేసి అందరూ వెళ్ళి నిద్రపోతూ ఉంటారు. ఇక జాను అయితే చాలా వరకు అక్క మీద ద్వేషాన్ని తొలగిపోయి ప్రేమతోనే ఉంటుందనే చెప్పాలి. ఇక ఉదయం భోగి మంటలకు అన్ని ఏర్పాట్లు చేసేస్తారా? అన్ని ఏర్పాట్లు చేసేసిన తర్వాత అందరూ ఉదయాన్నే లెగుస్తారు కదా, చీకటితో స్వెటర్లు వేసుకొని భోగి మంట చుట్టూతో అందరూ ఉంటారు. కానీ ఈ లక్ష్మి బయట ఉండటం చూసిన తర్వాత ఈ జాను దేవయాని వాళ్ళు ఎలాగైనా సరే కబోర్డ్లో తాళాలు తన బెడ్ కిందే ఉన్నాయి, ఆ కబోర్డ్ ఓపెన్ చేసి ఆ వీలునామా పత్రాలను బూడిద చేసేయాలంటే పదండాంటి అని చెప్పేసేసి లక్ష్మికి ఏమాత్రం తెలియకోకుండా అనుమానం రాకోకుండా కావాలని చెప్పేసేసి పొలం వీలునామా పత్రాలు ఉంటాయి కదా, ఆ పత్రాలను స్వెటర్లో పెట్టేసుకొని ఏమీ తెలియనట్టు బయటకు వచ్చేస్తారు దేవయాని మనీషా వాళ్ళైతే. ఏంటి మనీషా ఇంకా ఎదురు చూస్తున్నావు, దీనికోసమే కదా నిన్నటి నుంచి ఎంత పరితపించామో, ఇంట్లోనే దొంగతనం చేయాల్సి వచ్చింది, త్వరగా బూడిద చేసేసేయ్, భోగి మంటల్లో ఆ వీలునామా పత్రాలు వేసేసేయ్ అని చెప్పేసి అనగానే ఒక్క నిమిషం ఆంటీ వేసేస్తున్నాను అని చెప్పేసేసి వీలునామా పత్రాల్ని అయితే వేసేస్తుంది. వేసేసిన తర్వాత అవి వాళ్ళ కళ్ళ ముందే కాలిపోతూ ఉంటాయి. లక్ష్మీ వాళ్ళేమో అవన్నీ చూసుకోకోకుండా భోగి మంట చుట్టూతో తిరగటం, భోగి మంట చలి కాసుకోవటం ఇదంతా చేస్తూ ఉంటే ఇక దేవయాని మనీషా వాళ్ళు ఒకరికొకరు హైఫై కొట్టుకుంటారు. అమ్మయ్యా, వీలునామాని భోగి మంటల్లో వేసేసి బూడిద చేసేసాం, ఇక పొలం అమ్మటానికి ఎవరు అడ్డొస్తారో మనం కూడా చూద్దాం ఆంటీ అని చెప్పేసేసి అనగానే సరే అయితే ఆ పొలం కొంటాను అనుకున్న వాళ్ళకు ఇప్పుడే ఫోన్ చేద్దాం మనీషా అని చెప్పేసేసి మీరు ఒక గంటలో ఇక్కడికి రావాలి అని చెప్పేసి చెప్పడంతో అలాగే మేడం అని చెప్పేసి వాళ్ళు గంటలో రెడీ అవటానికి అంతా కూడా రెడీ చేసుకుంటారు. మరోపక్క భోగి స్నానాలు చేసిన తర్వాత పిల్లల్ని చక్కగా రెడీ చేసి లక్ష్మీ వాళ్ళు కూడా అందరూ రెడీ అవుతూ ఉండగా ఇంటికి మళ్ళీ వస్తారు ఆ రౌడీలు. ఏంటి మీకు ఒక్కసారి చెప్తే అర్థం కాదా, మా లక్ష్మీ అమ్మ పొలం అమ్మనని చెప్పింది కదా అని చెప్పేసేసి తాతయ్య గారు అంటూ ఉంటారు. ఈ లోపల బయటకు వచ్చిన లక్ష్మి కూడా అవును మేము అమ్మమ్మని మీకు ఒకటికి పదిసార్లు చెప్పాం, అయినా ఎందుకు ఇలా వస్తున్నారు మీరు అని అనగానే మీరు అమ్ముతారు మేడం అమ్ముతారని చెప్పేసేసి మాకు దేవయాని మేడం వాళ్ళే కబురు పెట్టారు అందుకనే వచ్చాం అని చెప్పేసి అనగానే అవునా సరే అయితే ఎందుకు చిన్నత్తయ్య గారు వీళ్ళని రమ్మన్నారు అని అనగానే, నా చిన్న కోడలు జాను ఓన్ బిజినెస్ స్టార్ట్ చేయాలనుకుంటుంది. దానికి పెట్టుబడి కోసం డబ్బులు లేవు. తన పొలం తన పేరు మీద ఉన్న పొలాన్ని అమ్ముకోవాలి అనుకుంటుంది. అందుకోసమే డాక్యుమెంట్స్ అన్నీ కూడా రెడీ చేపించి ఊర్లో నుంచే తీసుకుని వచ్చాను. జాను, నీ పొలాన్ని అమ్ముకుంటున్నట్టుగా ఇక్కడ సైన్ చేసేసావు, వాళ్ళకు అమ్ముతున్నట్టుగా వాళ్ళు కూడా కొనుక్కున్నట్టుగా సైన్ చేసేస్తారు, మన డబ్బు మనకి ఇచ్చేస్తారు అని చెప్పేసి అనగానే, అసలు ఇది ఎలా కుదురుతుంది? వీలునామాలో లక్ష్మీ వదిన మాత్రమే అమ్మటానికి వీలుంది అని చెప్పేసి ఉంది. మళ్ళీ మీరెలా కొత్తగా ఇప్పుడు రూల్స్ చేస్తారు? కొనుక్కున్న వాళ్లకు చెల్లదు కూడా. లక్ష్మీ వదిన మాత్రమే అమ్మాలని వీలునామాలో ఉంది, అది మీరు మర్చిపోయినట్టున్నారు అని చెప్పేసి వివేక్ అనగానే, అవునా, ఏ వీలునామాలో ఉందిరా లక్ష్మి అమ్మాలి అని చెప్పేసేసి, పిచ్చోడా, ఆ వీలునామాని భోగి మంటల్లో ఎప్పుడో పడేశాంరా, లేకపోతే మేమైనా తెలివి తక్కువ అనుకుంటున్నావా ఏంటి అని చెప్పేసి దేవయాని తన మనసులో అనుకుంటూ ఉంటుంది. అయితే ఈ లోపల ఇక వీలునామాను తీసుకొని వస్తాను ఉండండి అని చెప్పేసి తాతయ్య గారు లోపలికి వెళ్తారు. వెళ్ళిన తర్వాత అయ్యో వీలునామా కనిపించడం లేదే అని చెప్పేసేసి ఒక్కసారిగా తాతయ్య గారు వీలునామా కనిపించడం లేదు అని అనగానే, చూసారా అమ్ముకోమని చెప్పేసేసి మీ అంతలో మీరే పర్మిషన్ ఇచ్చేశారు, మీరు సైన్ చేసి మా పొలాన్ని కొనుక్కోండి, డబ్బు రెడీగా ఉంది కదా అని అనగానే, వచ్చేటప్పుడే సూట్ కేసుతో డబ్బు కూడా తీసుకొని వచ్చాం మేడం అని చెప్పేసి ఆ రౌడీలు అయితే చెప్తూ ఉంటారు. ఇక ఒక్కసారిగా లక్ష్మి, ఒక్క నిమిషం ఆగండి, ఎవరి పొలాన్ని ఎవరు కొంటారు, ఎవరు సైన్ చేయాలి? ఆ పొలం నా పేరు మీద ఉంది, నేను సైన్ చేస్తేనే అమ్మినట్టు లెక్క అవుతుంది, లేకపోతే లెక్కలోకే రాదు అని అనగానే, అసలు ఆ పొలం నువ్వు అమ్మితేనే కొనాలి అని చెప్పేసి పాయింట్స్ ఎక్కడున్నాయి లక్ష్మి అని అనగానే, వీలునామాలో అని చెప్పేసి అనగానే, ఇందా నుంచి వీలునామా వీలునామా అని అందరూ అంటున్నారు, కానీ చూపించే వాళ్ళే ఎవ్వరూ ముందుకు రావటం లేదు అని చెప్పేసి దేవయాని అనగానే, అవునా చిన్నత్తయ్య గారు, ఇదిగోండి అయితే వీలునామా అని చెప్పేసేసి వీలునామా అయితే తీసుకొని వస్తుంది. ఒక్కసారిగా మనీషా వాళ్ళు, ఇదేంటిది, మేము ఆల్రెడీ దీన్ని మంటల్లో వేసి కాల్చేసేసాం కదా, మళ్ళీ ఇంత ఫ్రెష్గా లక్ష్మికి ఈ వీలునామా ఎక్కడిది అని చెప్పేసి అనుకుంటూ, హలో లక్ష్మి, డూప్లికేట్ వీలునామాలు మాకొద్దు, ఒరిజినల్ వీలునామాలే కావాలి అని చెప్పేసి అంటూ ఉంటే, ఇది ఒరిజినల్ డాక్యుమెంట్సే చిన్నత్తయ్య, ఒకసారి నువ్వు కళ్ళు పెట్టుకుని చూడు మనీషా, ఇది ఒరిజినల్ వీలునామా. తాతయ్య గారు నా పేరు మీద రాసిన ఆస్తి జానుకి సగం వస్తుంది, కానీ అమ్మటానికి నాకు మాత్రమే హక్కు ఉంది అని చెప్పేసి తాతయ్య గారు రాసిన ఒరిజినల్ వీలునామా చెక్ చేసుకోండి కావాల్సి వస్తే అని లక్ష్మి చెప్పంగానే, నిజమే ఆంటీ, అంటే మనం ఇక డూప్లికేట్ని పడేశామా అని అనగానే ఒక్కసారిగా వాళ్ళకి ఇంకెప్పుడు ఇటు రాబాకండి, వెళ్ళండి ఇక్కడి నుంచి మీరు అని చెప్పేసి లక్ష్మి అనగానే, ఈ పొలం అమ్మకపోతే ఏంట్రా, చాలా వరకు మనం పొలాలన్నీ కూడా మన వైపుకు లాక్కున్నాం, ఏదో వీళ్ళది పెద్ద పొలం కదా, ఇక ఫ్యాక్టరీకి ప్లేస్ సరిపోతుంది అనుకున్నాం, వీళ్ళు ఇస్తే ఎంత ఇవ్వకపోతే ఎంత, మన దగ్గర ఉన్న స్థలంతో ఫ్యాక్టరీలు మొత్తం రన్ చేసేయవచ్చు, పదండి పదండ్రా అని వాళ్ళైతే వెళ్ళిపోతారు. ఇక వెంటనే జానుకి చంప పగలకొట్టి మనీషాకి చెంప పగలకొట్టి, మీరు నిన్నటి నుంచి కాలు కలిన పిల్లుల్లాగా దేనికోసం తిరుగుతున్నారో నేను చాలా బాగా అబ్జర్వ్ చేశాను. నేను ఉదయాన్నే భోగి మంటల దగ్గరికి వెళ్ళినప్పుడు మీరు తాళాలు తీయటం ఇదంతా కూడా నేను గమనించాను. అందుకోసమే అక్కడ నేను డాక్యుమెంట్స్ని కాకుండా ఇక జిరాక్స్ని పెట్టాను. డాక్యుమెంట్స్ ఒరిజినల్వి నా దగ్గర క్షేమంగా పెట్టుకున్నాను. ఇది చాలా మనీషా నీకు అని చెప్పేసేసి పండగ పూట ఇంకాస్త నీకు పెడదామనిపిస్తుంది, కానీ నాకే నీలాంటి వాళ్ళతో ఎందుకు అని చెప్పేసేసి చండాలంగా ఛీ అనిపిస్తుంది అని చెప్పేసి లక్ష్మి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. కానీ లక్ష్మికి వీళ్ళు ఇస్తే ఎంత ఇవ్వకపోతే ఎంత, పొలం ఇక చాలా పొలాలన్నీ మన మన ఆధ్వర్యంలోనే ఉన్నాయి, ఫ్యాక్టరీని మొదలు పెట్టేవచ్చు అని చెప్పుకోవచ్చు పదరా అన్నవాళ్ళతో అని మాట్లాడుకున్న మాటలు విని ఊర్లో పొలాలు చాలా వరకు వాళ్ళ చేతుల్లోకి ఎలా వస్తాయి, నాకేమీ అర్థం కావటం లేదు అని చెప్పేసేసి ఇక పండగ పూట అలా బయటకు వెళ్ళి వస్తాం అని అంటూ ఉంటే వద్దమ్మా ఊర్లోకి వద్దమ్మా అని చెప్పేసి అంటూ ఉంటారు. ఇక వెంటనే తాతయ్య వద్దు అంటున్నట్టు వద్దు అన్నందుకు ఇక వెంటనే అక్కడ వర్క్ చేస్తారు కదా పాలేర్లు, సీనయ్య సీనయ్య రత్నాలు ఒకసారి ఇలా రండి, తాతయ్య నన్ను ఊర్లోకి పంపించను అంటున్నారు, ఊర్లో ఊరంతా ఎలా ఉంది బాగానే ఉన్నారు కదా అంటే మీరేమో ఒకరికొకరు ముఖముఖాలు చూసుకుంటున్నారు, ఏం జరిగింది, పొలాలన్నీ కూడా రౌడీల చేతులకి ఎలా వెళ్ళాయి చెప్పండి అని నిజం అడిగేసరికి వాళ్ళు పూర్తిగా నిజాలైతే చెప్పేస్తారు. నిజాలు చెప్పి ఏదో వాళ్ళకి పొలానికి పెట్టుబడి ఇస్తాం డబ్బులు ఇస్తామని అనగానే ఊరందరూ కూడా ఆ మందులకు వీటికి విత్తనాల కోసం వాళ్ళ దగ్గర డబ్బు అప్పు చేశారు. కానీ ఇక్కడేమో వర్షాలు పడక్క సరిగ్గా పొలాలు ఏమీ పండలేదు. ఇక దానికి వాడు డూప్లికేట్ సంతకాలు బెదిరించి భయపెట్టి సంతకాలు పెట్టించేసుకొని ఒక్క కొంచెం అప్పు కోసం ఏకంగా పొలాలు కూడా వాళ్ళ పేరు మీదకే కొన్ని కొన్ని వేల చోట్ల లాక్కుంటున్నారు. దానికోసమే ఊరందరూ ఇప్పుడు పండగ చేసుకోకోకుండా బాధలో ఉన్నారు అని చెప్పేసి చెప్పంగానే అవునా, ఆ రౌడీలు ఇంత పని చేస్తారా, చెప్తాను వాళ్ళ సంగతి అని చెప్పేసేసి ఇక వెంటనే లక్ష్మి తన పొలాన్ని మొత్తాన్ని కూడా అమ్మేయాలని డిసైడ్ అయిపోతుంది. కానీ దానిలో సగం వాస్త జానుకుంది కదా, అందుకోసమే సగం పొలాన్ని మొత్తానికి గవర్నమెంట్ దగ్గర తాకట్టు పెట్టి గవర్నమెంట్ నుంచి డబ్బులు తీసుకొని ఆ ఊర్లో మోసం చేస్తున్న వాళ్ళందరికీ కూడా బుద్ధి చెప్పాలి అని చెప్పేసేసి కొన్ని ల్యాండ్లు అయితే తాకట్టు పెట్టి పూర్తిగా అయితే వీళ్ళందరి అప్పులు తీర్చేసేసి ముందు ఆ రౌడీల దగ్గర నుంచి పొలాలు బయటకు వచ్చేటట్టు చేస్తుంది. కొన్ని కొన్నిసార్లు రౌడీలు ఇది చేయటంతో లక్ష్మి చాలా తెలివితేటలతోటి ఆ ఊర్లో జనాలందరూ కూడా ఎంతగానో బాధపడుతున్నారని చెప్పేసేసి, ఎందుకంటే పార్టీలో ఒక పెద్ద ఆయన్ని కలుస్తుంది కదా తనకు అవార్డు ఇచ్చినప్పుడు, ఇక ఇక అతన్ని అయితే ఫోన్ చేసి ఇలా ఊర్లో ఫ్యాక్టరీని కట్టి జనాలు పరువు జనాల యొక్క పొలాన్ని లాక్కుంటున్నారండి అని చెప్పటంతో ఇక వెంటనే అక్కడ ఉన్న పెద్ద ఈ రౌడీలకు ఆ ఊరు వెళ్తే మాత్రం వీళ్ళందరినీ లాకప్లో వేసేస్తామని, ఆల్రెడీ ఎవరైతే పొలాలకి కొంచెం అప్పుకి కోట్లు కోట్లు చేసే పొలాలు లాక్కున్నారో వాళ్ళందరికీ కూడా శిక్ష వేస్తున్నామని చెప్పేసేసి లక్ష్మికి అవార్డు ఇచ్చిన ఆ పెద్ద ఆయన రంగంలోకి దిగటంతో, ఆయన హెల్ప్ తీసుకోవటంతో ఊరందరూ కూడా పండగ చేసుకుంటారు. ఇక లక్ష్మికి జేజేలు కొడుతూ ఉంటారు. ఆపదలో ఉన్న ఊరు సమస్యను లక్ష్మి ఈ రకంగా తీర్చిదిద్దిందని చెప్పేసి రేపొద్దున సంక్రాంతి పండుగను ఊరందరం కలిసి జరుపుకోవాలని ప్లాన్ చేస్తారు. ఇక మనీషా వాళ్ళు సంక్రాంతి పండుగ ఊరందరూ కలిసి కలిపి చేసుకుంటారు. లక్ష్మి ఏమో ఊరి సమస్యను నిమిషంలో చీఫ్ మినిస్టర్ ద్వారా తీర్చేసింది. ఇక ఈ ఊర్లో వాళ్ళందరికీ కూడా పొలాలు చక్కగా పండుతాయి, ఏ ఎటువంటి ఇబ్బంది లేదు. ఇప్పుడు ఏం చేద్దాం అని ఆలోచిస్తూ ఉండగా అప్పుడు మనీషా అనుకుంటూ ఉంటుంది, రేపు ముగ్గుల పోటీలు, గాలిపటం పోటీలు చాలానే ఉన్నాయి. గాలిపటాల పోటీలో లక్ష్మిని పైనుంచి కిందకు పడేసేసామే అనుకో, దెబ్బకు చచ్చూరుకుంటుందాంటీ అని అనగానే మనీషా దొరికితే మాత్రం మిత్ర నిన్ను జీవితంలో క్షమించడు, అది గుర్తుపెట్టుకో అని అనగానే మిత్రకు తెలిసేటట్టు చేస్తానా ఏంటంటే చూస్తూ ఉండండి, రేపు గాలిపటాలు ఎగరేస్తూ ఎగరేస్తూ పైనుంచి లక్ష్మిని కిందకు పడేకపోతే నా పేరు మనీషానే కాదు అని చెప్పేసేసి ఇక వెంటనే ఉదయాన్నే ఊరందరూ కలిసి గాలిపటాలు ఎగరేసుకుంటూ ఆనందంగా ఉన్న సమయంలో లక్ష్మిని పక్కకు కింద నుంచి పడేద్దాం అనుకుంటూ ఉంటుంది మనీష. అదే సమయంలో మిత్ర లక్ష్మి భుజం మీద చేయి వేసి లక్ష్మిని తనతో పాటు ఇలా కాదు లక్ష్మి ఇలా అని చెప్పేసి గాలిపటాలు ఎగరేస్తూ ఉంటారు. ఆ ఫోర్స్లో లక్ష్మిని పడేద్దాం అనుకుని మనీష అడ్డంగా పైనుంచి అయితే కింద పడుతుంది. మనీషాకైతే నడుం ఇరక్కు ఇరకపోయి పండగ పూట ముక్కుతూ మూలుగుతూ అయితే ఉంటుంది. ఇక లక్ష్మిని పడేయాలి అనుకున్న మనీషాకు కర్మ రిటర్న్ అవుతుంది. తాను చేసిన పాపం తానే అనుభవించాలి అని కర్మ రివర్స్ అయ్యి మనీషాని ఒక్కసారిగా కుప్ప కూలిపోతుంది, నడ్డి విరక్కొట్టుకుంటుంది. ఇది ఫ్రెండ్స్ లేటెస్ట్ ఎపిసోడ్. మరి నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరగబోతుంది? అక్కా చెల్లెళ్ళు ఒకటి అయిపోయి ఆనందంతో తిరిగి మళ్ళీ వైజాగ్ వెళ్ళబోతున్నారా? కథలో ఏం జరుగుతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే ఫ్రెండ్స్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. Thanks for watching friends. Bye.